ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జూలై ముప్పై ఒకటవ తేదీ బుధవారం రోజున కామినీ ఏకాదశి వచ్చింది. ప్రతి ఏకాదశి రోజున ఖచ్చితంగా మీ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు ఉండవు. కామినీ ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసొచ్చాయి. కాబట్టి ఈ కామినీ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ కామినీ ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. ఈ ఏకాదశి నుండే మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, వినాయక చవితి ఇలా ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపార కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి అంటే విష్ణుదేవుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజిస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాకుండా మీరు చేసిన పాపాలన్నీ వినాశనం అవుతాయి. దీంతో మీరు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందుతారు. ఏ ఇంట్లో అయితే ఈ ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజు పూజ చెయ్యలేకపోయిన వారు ఈ కామినీ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కామినీ ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిని పూలతో అలంకరించుకుని దీపం వెలిగించి పూజ చెయ్యాలి. ఈ ఏకాదశి రోజున మరీ ముఖ్యంగా పంచముఖ దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదా ఐదు వత్తులు వేసి దీపం వెలిగించవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా దీపారాధన చేసి స్వామివారికి మీ కోరికను చెప్పుకోండి. ఈ రోజున విష్ణుమూర్తికి తులసి ఆకులతో మాల కట్టి వెయ్యండి. కానీ కామినీ ఏకాదశి రోజున మాత్రం తులసి ఆకులను కొయ్యకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను కోసి తులసి మాలను సిద్ధం చేసుకోండి. ఈ కామినీ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు అరటి పండ్లు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉండే చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే సంపదలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కామినీ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంతోషంగా అడుగుపెడుతుంది. హిందూ ధర్మశాస్త్రంలో ఈ కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఈ కామినీ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకుని అందులో ఏడు లవంగాలు వేసి మూట కట్టండి. ఆ మూటను మీ పూజ గదిలో పెట్టి ధూపం వెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఈ కామినీ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలనే ధరించాలి. ఇలా పూజ చేస్తే మీరు కోరిన ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవునికి నైవేద్యంగా రెండు అరటి పండ్లను కానీ బెల్లం ముక్కను కానీ పెట్టండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుడి అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందుతారు. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణువుకి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఎవరైతే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఈ రెండు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు అస్సలు ఉండవు. అలాగే ఏకాదశి రోజున జిల్లేడు చెట్టుకి పసుపు నీళ్లు పోస్తే మీకు బాగా కలిసొస్తుంది. అలాగే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ కామినీ ఏకాదశి రోజున లక్ష్మీదేవి విష్ణుదేవుడు రావి చెట్టులో నివసిస్తారు అని నమ్మకం. కాబట్టి ఈ కామినీ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది.
అప్పుడు మీ ఇంట్లో డబ్బు సమస్యలు అస్సలు ఉండవు. దీంతో మీరు త్వరగా కుబేరులు అవుతారు. ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ కామినీ ఏకాదశి రోజున తలకి నూనె అస్సలు పెట్టకూడదు. ఈ రోజున మీ తలకి నూనె పెట్టుకుంటే మీ ఆయుష్ తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ కాలికి నల్లదారంను కట్టుకోండి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలిసొచ్చి మీ ఇంట్లో డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఈ కామినీ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే బియ్యంలో సకల పాపాలు నివసిస్తాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందాలని అనుకుంటే ఈ రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని వాటిని ఒక పసుపు వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకు ఉన్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి త్వరగా ధనవంతులు అవుతారు. ప్రస్తుత కాలంలో చాలామంది దంపతులు పిల్లల్ని కనడానికి ఎన్నో లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. సంతానం లేనివారు ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి రెండు తామర పువ్వులను సమర్పించడం వల్ల మీకు సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుంది అని పండితులు అంటున్నారు. సకల దేవుళ్ళు రావి ఆకులో నివసిస్తారు అని నమ్మకం. కాబట్టి ఈ కామినీ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ఎల్లవేళలా ఉంటుంది. పైన చెప్పినట్లుగా ఏకాదశి రోజున చేస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మీ అదృష్టానికి తిరుగుండదు అని పండితులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.